ఇరవై నాలుగో తేదీ సోమవారం నాడు ఉదయం స్థానిక గోదావరి ఘటన ఉన్న మార్కెండ గుడి ఎదురుగా గల రేవును గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి అదృలో గోదావరి పరిరక్షణ సమితి సభ్యులచే శుభ్రపరచడం జరిగింది ఈ సందర్భంగా గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ వచ్చే శివరాత్రి నాడు లక్షలాదిగా రాజమండ్రి నగరానికి గోదావరి నదిలో పుణ్యస్నానం ఆచరించడానికి భక్తులు వస్తుంటారని వారికి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మరియు మున్సిపల్ కమిషనర్ ఏర్పాట్లు చేయాలని మరియు తీసుకోవాలని కోరారు రాజమండ్రి నగరంలో ఉన్న పుణ్యస్నానాలు ఆచరించే ఘాట్లను మున్సిపల్ కార్పొరేషన్ వారి ఆధారంలో కొన్ని ఏర్పాట్లు చేశారని ఇంకా తాత్కాలికంగా డస్ట్బిన్లు టాయిలెట్లు మరియు మరుగుదొడ్లు ఏర్పాటు చేయలేదని వాటిని వెంటనే ఏర్పాటు చేయాలన్నారు మా కాలేజీలోనే జూనియర్ ఇంటర్మీడియట్ కూడా ఎక్కడ చదవడం జరిగింది ఈ పాపకే కొంచెం సైట్ ప్రాబ్లం అండి అంటే పుస్తకంలో చదవాలంటే బోతంత పెట్టే చదవగలుగుతారు లేకపోతే మామూలుగా డైరెక్ట్ రీడింగ్ చేయలేదు ఇది ల్యాప్టాప్ అనుకోండి ఎక్స్పెండ్ చేసుకుని ఏ సైజ్ కావాలంటే ఆ సైజు పాండ్ సైజ్ ఎక్స్పెండ్ చేసుకుని చదవచ్చు అందు గురించి ఈ పాపకే మా కాలేజీ తరఫున తొషిబా కంపెనీ ల్యాప్టాప్ ప్రెజెంటేషన్ చేయడం జరుగుతుంది మీరు తీసుకో బిన్లు ఎక్కడ కూడా మీరు చూడండి ఇన్ని రేవులకు వెళ్ళి పరిశీలించండి ఎక్కడ కూడా డస్ట్ బిన్లు ఉండవు రేవులోకి వెళ్తారు పూజ చేస్తారు స్నానం చేస్తారు అక్కడ అది ఆ తీసుకెళ్ళినటువంటి పాత బట్టలు అయ్యి గోదావరిలోకి పాడేసే పరిస్థితి ఉంది మీరు ఏ అయితే రేవులు ఉన్నాయో ఆ రేవులు అన్నింటిలోనూ కూడా డస్ట్ డస్ట్బిన్లు పెట్టించవలసిన ఆవశ్యకత ఎంత ఉంది దగ్గర దగ్గరగా డస్ట్ బిన్లు పెట్టించండి రెండు రోజులు బిన్లు పెట్టిస్తే నష్టపోయేది ఏమీ లేదు కాకపోతే రాజమండ్రిలో వాలంటరీగా బిన్లు పెట్టే వాళ్ళు బోడదు మంది ఉన్నారు మీరు రిక్వెస్ట్ చేయండి క్లబ్ పోటరీకి పో లేదా ఆకుల పోయి ఈ పోలదు మంచి వచ్చి బిన్లు పెట్టి శివరాత్రి అయిపోయి వాళ్ళే క్లీన్ చేసుకుంటారు ఆ డస్ట్ బిన్లు కూడా ఏర్పాటు చేయలేని కోర్టులో ముఖ్యంగా ఏంటంటే కోటిలింగాల రేవు దగ్గర నుంచి విశ్వేశ్వర స్వామి టెంపుల్ గౌతమిగా దాకా మనకు ముస్టవాళ్ళు పెడితే చాలా ఎక్కువగా ఉంది పొద్దున నేను రేవులు అబ్జర్వ్ చేస్తానికి నేను వెళ్తే ఎంతో ఎంతకంద ఏంటి నేను అంతకంది నేను రాలేదే బాబు స్థానాలకు చూడటానికి వచ్చానని సరే కోడబడి ఆ వదలకుండా ఉన్నారు ఎందుకంటే మనం ఆల్రెడీ అన్న క్యాంటీన్ పెట్టారు ఐదు రూపాయలు భోజనం దొరుకుతుంది అటుకోవాసం పరిస్థితి ఏంటి చాలా మంది ఇదేదో పుంజు క్రేజీ అని చెప్పి ఆ పుష్పాల రేవు దగ్గర లేకపోతే కోట్లంగా దగ్గర ఎక్కడో భోజన ప్యాకెట్లు తయారు చేసి ఇచ్చి ఆ ప్యాకెట్లో యాభై పాతికో పంచి పెట్టడం ఫోటోలు వీడియోలు తీసుకుని వాట్సాప్ గ్రూపుల్లో క్యాంపెయిన్ చేస్తాను ఏంటిది నేను నుంచి ఒక యాభై మందిని అడిగాను అమ్మ మీరు రండి వ్యవకారణ సంఘంలో నేను జాయిన్ చేస్తాను మీకు పొద్దున్న టిఫిన్ పెడతాం మధ్యాహ్నం భోజనం పెడతాం సాయంత్రం భోజనం పెడతాం బట్టలు ఇస్తాం వైద్యం చేస్తాం ఒక్కళ్ళు కూడా ఒప్పుకోలేదు అంటే ఇదంతా కూడా ఏంటంటే పొద్దున్నే టిఫిన్ రెండు మూడు రకాలు వస్తుంది కావాల్సిన రంగం తింటారు మిగతా రంగం గోదావరిలో పాడేస్తున్నారు మధ్యాహ్నం పలావులు గిలావులు ఇస్తున్నారు మూడు నాలుగు రకాలు కావాల్సింది ఏంటంటారు మిగతా గోదావరిలో కలుపుతున్నారు దాంతో పొల్యూషన్ అయిపోతుంది గోదావరి మీరు ఏదైనా చేయాలనుకుంటే వీళ్ళందరూ తీసుకెళ్ళి ప్రభుత్వాది గారు చెప్తున్నాను మీరు అందరూ వీళ్ళని తీసుకెళ్ళి జీవకారణ సంఘాలు పెట్టండి జీవకారుణ సంఘానికి ఇరవై ఎకరాల ల్యాండ్ బ్రహ్మాండమైన షెడ్లు ఉన్నాయి అక్కడ ఆడుకునే వాళ్ళు ఆడుకుని తీసుకెళ్ళి అక్కడ పెట్టి ఎవడన్నా సాయం చేయాలంటే వచ్చి జీవకారణ సంఘంలో చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి అలా ఇస్తే ఈ భక్తులు ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళకి ఈ ముష్టి వాళ్ళు పెడతా కూడా తప్పుతుందని చెప్పి కోరుతున్నాం అలాగే నరేంద్ర మోడీ గారు మీరు ఎంతసేపు గంగానది గంగానది ఎందుకంటే మీరు కాశీ నుంచి వారణాసి నుంచి పోటీ చేశారు కాబట్టి గంగానది అంటే తప్పలేదు మాది కూడా దక్షిణ కాశీ మా గోదావరి నెగ్ని కూడా పట్టించుకోండి రేవు చోడు ఎలా ఈ రేవులో ఇది బొమ్మా మార్కెట్ దేశానికి గుడి రేవు బొమ్మా మార్కెట్ దేశా గుడి అంటే శివరాత్రికి మా పవిత్ర టెంపుల్ ఎక్కువ మంది వచ్చి స్నానం చేస్తారు చూడండి లోపలికి వెళ్ళి ఎలా కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు మనకి మొన్ననే చూసాం మహాకుంభాభిషేకం అనేది జరుగుతుంది ఇంకా ఇరవై ఆరు వరకు ఉంటుంది యాభై నాలుగు కోట్ల మంది వచ్చి అక్కడ పుణ్యస్థానాలు ఆచరించారని చెప్పి చెప్పడం జరిగింది మరి వాళ్ళందరికీ కూడా ఏర్పాట్లన్నీ కూడా సక్రమంగా బాగా చేయటం జరిగింది యాభై నాలుగు కోట్ల మంది స్థానం అంటే ప్రపంచంలో చాలా దేశాలకంటే జనాభా కంటే ఎక్కువ అటువంటి అంత జనాభా వచ్చి స్నానం చేయడం అనేది ప్రపంచంలోనే మొట్టమొదటిసారి అక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి ఆదిత్య యోగినాథ్ గారు కానివ్వండి ఇలా అందరూ బాగా కంట్రోల్ చేయడం జరిగింది మనకి మహాశివరాత్రి రాజమండ్రిలో మహాశివరాత్రి అంటే చాలా పవిత్రమైన రోజు లక్షల్లో రారు కానీ వేళల్లో వచ్చి స్నానం చేస్తారు మరి ఈ వేలల్లో వచ్చి స్నానం జనాలకే ఇక్కడ ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ వారు కానీ లేకపోతే రెవెన్యూ వారు కానీ కలెక్టర్ గారు కానీ సరైన ఏర్పాటు చేయలేకపోతున్నారు ఎందుకంటే రేపు మళ్ళీ రెండు వేల ఇరవై ఏళ్ళు మన రాజమండ్రికి పుష్కరాలు వస్తాయి ఈ శివరాత్రికి ఏర్పాట్లు చేయడంలో రేపు వచ్చే పుష్కరాలకి ఏ రకమైన ఏర్పాట్లు చేస్తారనే మాకు గత ఆందోళన కలుగుతుంది లాస్ట్ టైం పుష్కరాలకే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు పుష్కరాలలో స్నానం చేసి ఒక ఇరవై ఏడు మందికి అందరినీ కూడా మరి పైకి పంపించడం జరిగింది స్వర్గలోక పులస్తి కల్పించడం మరి ఈసారి అటువంటివి లేకుండా ప్రజలందరూ కూడా లక్షల్లో వస్తారు ఈసారి నాకు తెలిసి ఎందుకంటే కరోనా ఎఫెక్ట్లు అవి ఏం లేవు కాబట్టి లక్షల్లో వచ్చి పిండి స్థానాలు ఆచరిస్తారు వాళ్ళందరికీ తగిన ఏర్పాట్లు చేయవలసిన అవసరం ఉంది దానికి కావలసిన అన్నిటి ట్రయల్ రన్గా మనం ఈ శివరాత్రి కార్యక్రమాన్ని తీసుకోవచ్చు మరి శివరాత్రి కార్యక్రమాలు ఈ ట్రయల్ రన్లో తీసుకుంటే చాలా లోపాలు కనపడుతున్నాడు మొట్టమొదటిది ఏంటంటే మీరు వాళ్ళ తొమ్మిది ఘాట్లు అనౌన్స్ చేశారు మున్సిపాలిటీ వాళ్ళు నిన్నే పేపర్లో కూడా వచ్చింది తొమ్మిది ఘాట్లలోనూ కూడా ఎక్కడా కూడా టెంపరీ లాబరటరీస్ కానీ బాత్రూమ్స్ కానీ ఎక్కడా లేవు స్థానాలు బట్టల ఆడవాళ్ళు బట్టలు మార్చుకునే దుస్తులు మార్చుకునే టెంట్లు పెట్టారు తప్ప ఎక్కడా లిటర్కి వెళ్ళడానికి కానీ యూరినల్స్కి వెళ్ళడానికి కానీ టెంపరీ టాయిలెట్స్ ఎక్కడ కూడా పెట్టలేదు మీరు కావాలంటే పరిశీలించారు ఎందుకంటే ఒక వ్యక్తి ఎక్కడో దూరం నుంచి వస్తాడు ఇక్కడ రేవులో దిగి స్నానం చేయాలనుకుంటాను ఆ టైంలో అతను యూరిలో లెటర్ ఎమర్జెన్సీ వెళ్ళవలసి వస్తుంది ఎక్కడికి వెళ్తాడు అతను గోదావరిలో దిగి అక్కడే కానిచ్చేసి అక్కడ గోదావరి నీరుతో కడిగి అందరూ అపవ్యతం చేయడం జరుగుతుంది తప్ప సరిగా ఎక్కడా కూడా టాయిలెట్స్ కానీ లేకపోతే ఈ యూరినాల్స్ కానీ ఎక్కడా కూడా లేవు మున్సిపల్ కమిషనర్ గారిని కలెక్టర్ గారిని నేను కోరేది ఏంటంటే మీకు ఇంకా ఒక రోజు టైం ఉంది కాబట్టి అర్జెంట్గా టెంపరీ టాయిలెట్స్ అరేంజ్ చేయండి రాజమండ్రిలో టెంపరీ టాయిలెట్స్ అద్దెకి వాళ్ళు బోడలు బంధం ఉన్నారు లాల సర్వీస్ సెంటర్లు అవి పట్టుకొచ్చి ఈ రేవులన్నింటిలోనూ కూడా దగ్గర దగ్గరలో టెంపరీ టాయిలెట్స్ అరేంజ్ చేయమని చెప్పి కూడా కోరుతున్నాం లాస్ట్ ఇయర్ మహాశివరాత్రికి ఈ సెంటర్ డివైడర్ వేయడం వల్ల పేపర్ బిల్ దగ్గర నుంచి కోట్లింగాల ఈ రాజీవ్ గాంధీ పార్క్ యుఎస్సీ హాస్పిటల్ దగ్గర సెంటర్ డివైడర్ ఇయ్యడం వల్ల ట్రాఫిక్ విపరీతంగా జాయిన్ అయిపోయింది జామ్ అయిపోయి పదింటి వరకు పోలీస్ కానిస్టేబుల్లో ఒక ఎస్ఐ ఉన్నారు పది తర్వాత ఇది కంట్రోల్ చేయలేక చంపజలని ఆ కానిస్టేబుల్ ఎక్కడ పోయారు తెలియదు ఎస్సీ ఎక్కడ పోయేరు తెలియదు ఎందుకంటే సెంటర్ డివైడర్ పెట్టడం వల్ల అటు వెళ్ళే వాళ్ళు కానీ ఇటు వచ్చే వాళ్ళు కానీ చాలా ఇబ్బంది అయిపోయి ట్రాఫిక్ అంతా కూడా జామ్ అయిపోతుంది ట్రాఫిక్ కంట్రోల్ కూడా ఈ రాజమండ్రి నగరంలో చాలా అద్వానంగా ఉంది ఆ ట్రాఫిక్ కంట్రోల్ కూడా చేయవలసిన బాధ్యత కూడా ఉంది ఎందుకంటే స్నానానికి వచ్చిన భక్తులు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా జాగ్రత్తగా వెళ్ళి స్నానం చేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి కల్పించవలసిన అవసరం కూడా ఉంది అంతేకాకుండా ఈవేళ మన రాజమండ్రిలో